హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లాలోని రణస్థలం మండలం కోస్తా గ్రామం దగ్గర ఎన్హెచ్ సిక్స్టీన్ పక్కన శ్రీ శ్రీ రాధా గోకులానంద గోసేవ ఆశ్రమం వద్ద విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం ఫిబ్రవరి మూడు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఫిబ్రవరి ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు ఐదు రోజులు జరగనున్నది. ఈ దివ్యమైన భవ్యమైన కార్యక్రమానికి దేశవ్యాప్తంగా భక్తులు వస్తున్నారు. ఈ ఐదు రోజులు అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. కావున భక్తులు విశేషంగా హాజరై ఆ శ్రీకృష్ణ పరమాత్ముని కృపకు పాత్రలు కాగలరని మనవి. ఈ ఆలయం గరుడ పక్షి ఆకారంలో ఉండడం దీని విశిష్టత. అలాగే అతిపెద్ద గోసేవ ఆశ్రమం కూడా కలదు. ఈ ఆలయ ప్రాంగణంలో ఈ రోజు అనగా జనవరి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదున శ్రీకృష్ణ చైతన్య మిషన్ వర్తమాన ఆచార్యులు మరియు అధ్యక్షులైన పరమ పూజ్యపాద త్రిదండి స్వామి శ్రీ శ్రీమద్ భక్తి సాధనా కేశవ గోస్వామి గారు మీడియా సమావేశం ఏర్పాటు చేసి అందరికీ ఆహ్వానం పలికారు. ఆ వీడియో ఇప్పుడు తిలకించగలరు.
శ్రీ శ్రీ కృష్ణ చైతన్య మిషన్ శాఖ శ్రీ రాధా గోకులానంద మందిర్ గోశాల ఆశ్రమం ప్రతిష్టా ఉత్సవ సందర్భంగా ఫిబ్రవరి మూడో తారీఖు నుంచి ఫిబ్రవరి ఏడో తారీఖు వరకు చాలా వైభవోపేతంగా శ్రీకాకుళం జిల్లాలో శ్రీకాకుళం శ్రీకాకుళం జిల్లాలో శ్రీ కోస్తా రణస్థలం మండలం నేషనల్ హైవే ఫైవ్ పక్కన ఉన్న శ్రీ నూతన మందిరం శ్రీ గోకులానంద గోశాల ఆశ్రమం ప్రతిష్టా ఉత్సవం చాలా వైభవోపేతంగా జరుగును. కావున ఈ ఉత్సవ సందర్భంగా భారతవర్షంలో ఉన్న పుణ్యస్థానం నుంచి కాశీ, అయోధ్య, బృందావనం, హరిద్వారం, జగన్నాథపురి, మాయాపురం, నవద్వీపం, కలకత్తా, బాంబే, ద్వారకా, రామేశ్వరం ప్రాంగణం నుంచి రామేశ్వరం నుంచి అందరూ భక్తులు దయచేసి దండి స్వామిలు, పీఠాధిపతులు, వేద పండితులు మరియు భగవత్ కథా పారంగత భక్తులు అందరూ ఈ కార్యక్రమముకు దయచేస్తున్నారు. సుమారు యాభై ఒక్క మంది ఋత్వికులు వేద పండితుల ద్వారా యజ్ఞము ప్రతిష్టా ఉత్సవం జరుగును. తర్వాత దాదాపు నాలుగు వందల నుంచి ఐదు వందలు పీఠాధిపతులు, దండి స్వామి స్వామిలు, బ్రహ్మచారులు అందరూ ఈ ఉత్సవంలో పదార్పణం చేస్తున్నారు. ఇక్కడ ప్రాంతీయ భక్తులు చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్న దేవస్థానము తిరుపతి, అహోబిళం, తర్వాత దిగువ తిరుపతి, భద్రాచలం, సీమాంచల క్షేత్రం, శ్రీకూర్మ క్షేత్రం మరియు పూరి జగన్నాథం పుణ్యస్థానం నుంచి వేద పండితులు కూడా దయచేసి ఈ ఉత్సవాలకి ఆహ్వానిస్తున్నారు. ఆహ్వానం వాళ్ళందరికీ ఆహ్వానం జరిగింది. ఇంకా రావడానికి కూడా వాళ్ళందరూ సిద్ధం అయ్యారు. ఈ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఐదు రోజులు ఘృతయజ్ఞము, ఐదు ఐదు రోజులు హరినామ సంకీర్తన యజ్ఞము, ఐదు రోజులు అన్నదాన సంకీర్తనం, అన్నదా అన్నదానం, ఇంకా ఐదు రోజులు భాగవత కథా ప్రసంగ ప్రవచనము, ఇంకా నగర సంకీర్తనముతో పాటు చాలా వైభవపేతంగా ఈ కార్యక్రమం జరిపించుటకు శ్రీకృష్ణ చైతన్య మిషన్ పీఠాధిపతి శ్రీ శ్రీమద్ త్రిదండి స్వామి భక్తి సౌధ కేశవ మహారాజు గారు ప్రకటించారు. దయచేసి అన్ని ప్రాంతం నుంచి భక్తులు, పురుషులు, స్త్రీలు, ఆబాల వృద్ధ వనితలు అందరూ కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానితులు అని మరి మరి కోరుతూ ఈ కార్యక్రమానికి తమరందరూ వచ్చి దర్శించి, తిలకించి, ప్రసాద సేవించి, భగవత కథ శ్రవణం చేసి తప్పకుండా అందరూ తరించాలని మరి మరి కోరుతున్నాం. ఇదే మా ఆహ్వానం, అందరికీ ఇదే మా ఆహ్వానం. సమస్త స్థానము పదార్పణం చేసి ఐదు వందలు ముప్పై రెండు సంవత్సరం క్రితం రాధాకృష్ణ మిళితను శ్రీమద్ చైతన్య మహాప్రభు మనం ఈ శ్రీకాకుళం సన్నిధిలో ఉన్న శ్రీ కూర్మనారాయణ భగవాన్ని పాదయాత్రలో దర్శించి వచ్చి ఉన్నారు. ఆ చైతన్య మహాప్రభు ఇక్కడ కుష్ఠవ్యాధిలో ఉన్న వాసుదేవ విప్రుడిని కాగలించి సర్వాంగ శరీరము గళిత కృష్ణముతో ఉన్న కుష్ఠరోగములో ఉన్న ఆ వ్యాధిని తొలగించన్నారు. ముట్టుకున్న వేళన చైతన్య మహాప్రభు వ్యాధిని నిర్మూలం అయింది. తర్వాత అక్కడి నుంచి శ్రీ కూర్మనారాయణని దర్శించి అక్కడి నుంచి ఇదే ప్రాంతంలో పాదయాత్రలో సింహాచల క్షేత్రానికి చేరుకున్నారు. ఈ పాదయాత్రలో చైతన్య మహాప్రభు పాదయాత్రలో వెళ్ళిన సమయానికి ఈ ఈ గ్రామం, ఈ కోస్తా గ్రామం దగ్గర చాలామంది గోపాల బాలకులు, గొల్లలు గోవులు మేపేవారు. ఆ గోవులు మేపడాన్ని చూసి మహాప్రభు బృందావనంలో గోకులపట్నంలో నందమహారాజు గారికి ఉన్న తొమ్మిది లక్షల ఆవుల్ని గోవులు పరిపాలన చేసి ఉన్నారు బట్టి, బృందావనంలో గోచారణం చేసి ఉన్న బట్టి అదే మా చైతన్య మహాప్రభుకి అదే అదే దృశ్యము ఎప్పుడు మనసులో అనిపించారు. గోష్ఠ అని, గోష్ఠ అంటే గోవులు ఉన్న స్థానమే గోష్ఠ. అది పూర్వము ఇది గోగోష్టము అని అనుకుంటూ ఈ ఊర్లో ఐదు ఆరు నిమిషాలు రోడ్డు పక్కన కూర్చుంటూ ఆవులు మేపడమే, పక్క పక్క దూడలు ఆడుకునడమే, పచ్చగడ్డి మేపడమే చూసి ఆశ్చర్యపోయి గోకులము గోష్టము బృందావనము గుర్తు వచ్చింది. ఐదు ఆరు నిమిషాలు ఇక్కడ ఆగిపోయి గోవుల్ని దర్శించి ఇక్కడి నుంచి పునః ఇంకా సీమాంచల క్షేత్రానికి పాదయాత్రలు చేరుకున్నారు. ఇక్కడ చైతన్య మహాప్రభు ఆగి ఉన్న బట్టి గోష్ఠ విభ్రంశమై గోష్ఠ పేరు పోయి ఇప్పుడు కోతాని అని ఇక్కడ పేరు ఏర్పడింది కాలక్రమంగా. అది మనము స్థల పురాణంలో ఇటువంటి విషయాన్ని విషయాన్ని మనం చదివి చూసి ఈ స్థానము భగవంతుడు మాకు ఇచ్చిన వలన మా గురువుగారు త్రిదండి స్వామి భక్తి వైభవ పురి గోస్వామి మహారాజు గారు ఈ స్థానానికి పదార్పణం చేసి ఈ స్థానము చూసి చాలా సంతోషపడుతూ మా అదృష్టానికి చైతన్య మహాప్రభు ఇట్లాగా జాగా ఇవ్వలేదురా నేషనల్ హైవే మీద, మీకు ఇది జాగా లభించింది బట్టి నువ్వు విశాలమైన మందిరము ఇక్కడ నిర్మించి పాదయాత్రలో వచ్చిన ఎక్కడ హరిద్వారం ఇంకా నుంచి పాదయాత్రలో బృందావనం, కాశీ, అయోధ్య నుంచి పాదయాత్రలో వచ్చిన సాధులు అందరికీ ఇక్కడ మందిరము, వాళ్ళ అందరికీ ఉన్న ఉండడానికి వసతి చాలా బాగా కట్టి అందరికీ జలదానం అందరికీ ఉండి సాధులు అందరూ వాళ్ళ పరిశ్రమ తొలగిన వారికి పాదయాత్రలో నడిచి వచ్చి ఉన్నారు. ఇక్కడ ఉండి వాళ్ళందరూ కూడా చక్కగా ప్రసాదం ఏర్పాటు చేసి సాధుల్ని ఇక్కడ వాళ్ళ శ్రమ పరిహారము గురించి చక్కటిమైన మందిరం, భవ్యమైన మందిరము మీరు కట్టి ఈ మాత్రం సహాయం చేయాలి. ఇప్పుడు ఎవరికి చూపించాలి, పేరు సంపాదించాలి, ప్రతిష్ట పొందాలి అని ఎటువంటి ఉద్దేశం మనకు లేదు. బట్టి ధర్మమే మనం అహింస, అహింస పరమో ధర్మ, ధర్మ సంస్థాపనార్థాయ. చైతన్య మహాప్రభు ఏంటి, కృష్ణుడు ఏంటి, రాముడు ఏంటి, అందరూ కూడా ఆచార్యులు, అందరూ కూడా రామానుజాచార్య, శంకరాచార్యులు అందరూ పాద పాదయాత్రలో భారతవర్షం అంతా కూడా పుణ్యభూమి అందరూ కూడా భ్రమించి భ్రమించి తన తన యొక్క సనాతన ధర్మాన్ని ప్రచారం చేసి ఉన్నారు. బట్టి ఆ మహాజన జనగత పంథ మహాజనులు ఒక చేసి వెళ్ళిన ఆ దారిలో మీరు వెళ్తూ అటువంటి ధర్మం, సనాతన ధర్మం రప్పించి రక్ష చేయాలని ఈ మందిరం, మఠ మందిరం నిర్మాణించి భగవంతుడు విగ్రహ ప్రతిష్ఠ చేసి హోమో యజ్ఞాలు వేదమంత్రము ఉచ్చారించి ఈ స్థానానికి పవిత్రము చేయాలి, ఈ అంచల భక్తులందరూ కూడా పునీతము అవ్వాలి అని అని చెప్పి అందరూ స్వాధులు మహంతుల్ని ఇక్కడ రప్పించి ఇప్పుడు త్రివేణి సంగమంలో అక్కడ అలహాబాదంలో అది ఇప్పుడు పదిహేను సంవత్సరం ఉన్న పద్నాలుగు సంవత్సరం కుంభమేళ అక్కడ జరుగుతుంది. అక్కడి నుంచి భక్తులందరూ ఇక్కడికి దయచేసి చాలా చాలా గరీబ స్థితిలో ఉన్న పేదవాళ్ళు అయి ఉన్నవాళ్ళు అంత దూరం వెళ్ళైనా సరే అదే స్వామిలే ఇక్కడికి పదార్పణం చేస్తున్నారు బట్టి వస్తున్నారు బట్టి తమరు అందరూ కూడా పల్లెటూరు నుంచి, సిటీ నుంచి, పెద్ద పెద్ద ప్రాంతం నుంచి, చాలా అనేక ప్రాంతం నుంచి భక్తులు వచ్చి సాధుల్ని దర్శించండి, తర్వాత యజ్ఞాన్ని దర్శించండి, పురాణాన్ని, శాస్త్రాన్ని, ఉపన్యాసాన్ని వినండి, మహాప్రసాదం తినండి. అందరూ ఇంట్లో తింటున్నారు, ఎవరు చనిపోతే తింటున్నారు, ఎవరు పెళ్లి ప్రసాదం తింటున్నారు పెళ్లిలో. కానీ ఇది దేవుడు ప్రతిష్ట, దేవుడు ఈ నూతన మందిరంలో స్థాపన జరుగుతుంది బట్టి మహావైభవపేతంగా అందరికీ ప్రసాద వితరణం చేస్తూ అందరూ కూడా సాధుల్ని దర్శించి శరీరము ప్రసాదం దర్శనం సేవనం చేస్తే ఆరోగ్యం బాగుంటుంది. కంటిలో స్వామి ప్రతిష్ఠించిన స్వామిని చూస్తే కంటి బాగుంటుంది. సాధుల్ని స్పర్శనం చేస్తే సమస్త పునీతం పవిత్రం అవుతారు. ఇంకా నామ సంకీర్తనం చెవులో పడితే అందరూ జన్మ జన్మంతరంలో ఉన్నాము మన పాపాలంతా తొలగిపోతుంది. అంచేత అన్ని విధంగా ఉపాయములో భక్తులు ఏ రకంగా తరింపు అవుతారు, తరింపిస్తారు, తరిస్తారు. మహాత్ముల్ని దర్శనం చేసి, విగ్రహాన్ని దర్శనం చేసి, యజ్ఞాన్ని దర్శనం చేసి, మహాప్రసాద స్వీకరించి భగవత్ నామం చెవులు విని లోపల ఉన్న అన్ని పాపాలు జన్మ జన్మాంతరేపి జన్మ జన్మములో చేసుకున్న పాపము మొత్తానికి కడిగిపోతుంది అని అని శుభ్రం అవుతుంది అని ఈ ఉద్దేశంతో ఈ పెద్ద ఏర్పాట్లు ఈ యంత్రంలో ఎవరు ఎప్పుడు చేయలేదు. అట్లాగా ఏర్పాట్లు మనం చేయడానికి వెళ్తున్నాం. కాబట్టి అందరూ అంటారు తూర్పు గోదావరి జిల్లా ఇది, అందరూ పేదవాళ్ళు అని అని తేలిగా వదిలేస్తున్నారు. దేవుడు దర్శనం ఇస్తే భగవంతుడు పేదోడికి ఏంటి, ఉన్నవాళ్ళు ఏంటి, లేనివాళ్ళు అందరూ కూడా పవిత్రం అవుతారు. అందరూ కూడా ఈ అంశంలో ఉన్న భక్తులందరూ ఆయు ఆరోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యంతో అందరూ కూడా పునీతమై ధనజన గోపలక్ష్మి అందరికీ ప్రాప్తి అయి ఇంకా సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహిషా గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.